అన్న నమస్తేనా, నా పేరు మహబూబ్ బాషా. ఇక్కడ రాజస్థాన్లో రెండు వందలు రెండు వందలకి ఇరవైకి ఒక కేజీ ప్రకారం మేకలు కానీ అవన్నీ ఇస్తామని చెప్పేసి యూట్యూబ్లో మనం చూస్తూ ఉంటాము. కానీ ఇవన్నీ మోసము, దగ. ఎవరే కానీ దీనికి నమ్మద్దండి. ఎందుకంటే నేను నా నిజాయితీతో నేను చెప్తున్నాను, ఇది చాలా మోసాలు జరుగుతున్నాయి ఇక్కడ.
అదే అన్న
కానీ చికెన్ రావట్లేదు రెండు వందలకి, నా రెండు వందల యాభైకి ఎట్లా ఇస్తాడు, రెండు వందల ఇరవైకి ఎట్లా ఇస్తాడు చెప్పండి ఒకసారి, మీరు కూడా ఆలోచన చేయండి. అదే మైండ్లో నేను పెట్టుకుని పొరపాటున నేను ఇక్కడ వచ్చి నేను మోసపోయాను. కానీ నేను మోసపోయాను కాబట్టి వేరే వాళ్ళు ఎవరే కానీ మోసపోకూడదని చెప్పి నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. నా దగ్గర ఒక లక్ష రూపాయలు నేను మోసపోయాను. మీరు కూడా ఎవరే కానీ అట్లా మోసపోకండి. ఇక్కడికి డైరెక్ట్గా రాండి, మన రవితేజ ఉన్నాడు, ఆయన దగ్గర కలవండి. కలిసి ఆయన ఎక్కువ కమిషన్ తీసుకోవట్లేదు, ఒక జీవానికి రెండు వందలు తీసుకుంటున్నాడు. మనం సెలెక్ట్ చేసిన జీవాలే ఆయన మనకి ఇప్పిస్తున్నాడు. మనం ఏదైతే వద్దంటాడో అది జీవం ఆయన ఇప్పిడు. మనం ఏదైతే ఇష్టపడతామో అదే జీవానికి ఆయన ఇప్పిస్తున్నాడు.
అన్న అన్నది వచ్చేసి బళ్ళారి అండి. బళ్ళారి దగ్గరికి వెళ్ళి వచ్చిండు. మన బార్డర్ ఆంధ్ర ఆంధ్రకు బళ్ళారి దగ్గర నుంచి బార్డర్. అన్న మన వీడియో చూసిండు, ఇంత ముందుకు వీడియో చూసిండు. చూసినాక మన అన్న దగ్గరికి వెళ్ళి మన నెంబర్ ఎట్లా మిస్ అయిందో తెలియదు, మిస్ అయిందంట. అన్న వచ్చేసి పారమల దగ్గరికి ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిండు. అడ్వాన్స్ ఇచ్చినాక తర్వాత మళ్ళీ వాళ్ళు మోసం చేస్తున్నారు అని గమనించి మళ్ళీ మన నెంబర్ వేరే అల్లికర్ అన్నకో ఎవరికో ఒకరికి ఫోన్ చేసి మళ్ళీ మళ్ళీ నెంబర్ తీసుకున్నంట. తీసుకొని మళ్ళీ మన కాంటాక్ట్ అయితే అన్న ఎందుకు పోయినారు అన్న అది ఇది అని చెప్పి నిన్న మండికి తీసుకొచ్చి మండిలో కూర్చోబెట్టి కొంచెం అర్థమవుతుంది చెప్పి ఇవాళ పొద్దున మండికి తీసుకొచ్చి వాళ్ళని కూడా కూర్చోబెట్టి లక్ష రూపాయలు ఏంది ఏమైంది అంటే లక్ష రూపాయలు మేము ఇయ్యం, తీసుకోతే మాకు నలభై మాలు చెప్పిండు, అడ్వాన్స్ ఇచ్చిండు, ఆ నలభై మాలు తీసుకోమను, లేకపోతే మేము పైసలు అయితే వాపస్ ఇయ్యమన్నాడు. ఒకవేళ ఆ లక్ష రూపాయల కోసం ఆ నలభై మాలు మనం తీసుకున్నాం అనుకో, ఇంటికి పోయినాక మనం ఖచ్చితంగా రెండు లక్షలు రెండు లక్షల యాభై వేలు లాస్ అవుతామండి. అన్నది వచ్చేసి బళ్ళారి దగ్గర ఒకవేళ ఈ వీడియో చూస్తుంటే నా కాంటాక్ట్ అయితే అన్న నెంబర్ మీకు పెడతా. మీరు బళ్ళారి దగ్గర ఈ మాల్ వస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి రాంపురం దగ్గర ఈ మాల్ వస్తుంది.
రాంపురం
అన్నకు ఒక నలభై మాలు ఇవాళ మండీలు ఇప్పడం జరిగింది. అన్న ఏం సెలెక్ట్ చేసింది అవే. అన్న ఒకవేళ మీ దగ్గర అడ్వాన్స్ కానీ మన ఫస్ట్ తీసుకున్నాను
మేము ఒక్క రూపాయి కానీ అడ్వాన్స్ తీసుకోలే.
అన్ని మాలు అన్న సెలెక్ట్ చేసిన అన్ని మండీలకు మన బాడలోకి వచ్చినాక మన బాడలోకి వచ్చినాక కలర్ అయిన తర్వాత అన్న దగ్గర పేమెంట్ చేపించడం జరిగింది. ఇలాంటి రెండు వందల యాభై రెండు వందల ముప్పైలు అనేది చాలా మంది ఈ వీడియోలో నేను వేసిన తర్వాత కూడా రెండు వందల ఇరవైకి ఇస్తున్నారుగా, మీరు ఎందుకు మోసం చేస్తున్నారు, మూడు వందలకి ఎందుకు ఇస్తున్నారు అంటే అన్న రెండు వందలకు చికెన్ వస్తలేదు అన్న, రెండు వందలకు లైవ్ వెయిట్లో చికెన్ వస్తలేదు, మా మా మేకలు మేకలు ఎడికలు దొరుకుతారు. ఒకసారి కొంచెం తెలుగులో ఆలోచించండి. ఈ మధ్య ఇంకొకటి ఏమైందంటే ఏదో అది వేరే అది వేరే సంగతి, నేను వేరే వేరేలాగా ఇంకో వీడియోలో క్లియర్గా చెప్తాను. సరే అన్న ఈ వీడియో చూడండి. అన్న మాల్ ఇంకో క్లియర్గా కూడా ఒకసారి బయటకు వస్తప్పుడు కూడా అన్ని చూపిస్తాను మాలు.
చాచా మాల్ దగ్గర
ఈ ఈ సరుకు ఎవరికైనా కావాలంటే కూడా సేల్ సేల్
అన్న ఇది ఒకవేళ అవైలబుల్గా మల్లపురం అన్న మీది బళ్ళారి దగ్గర రాంపురం ఒకవేళ అవైలబుల్ ఉంటుంది అన్న ఇది అన్న.
రాంపురం.
ఒకవేళ మీకు ఎవరికన్నా వెళ్ళి అక్కడ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి చూడాలన్నా చూడొచ్చు. ఒకవేళ అన్న ఒకవేళ మీకు సేల్ చేస్తాడు అక్కడ, మేము ఇలా అలాగ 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 మార్క్ చేసి ఇచ్చిన అన్నకు ఆ వెయిట్ పరంగా అన్న కూడా కొత్తగా అనుభవం అనుభవం లేదు, అన్న కూడా కొత్తగానే వచ్చిండు. ఆ వెయిట్ పరంగా మేము ఇట్లా ఇది ఉంది, దీనికి ఒక రేటు ఫిక్స్ ఉంటుంది అనమాట. అలాంటివి ఒక్కొక్క రేటు ఒక్కొక్క రేటు ఫిక్స్ చేసి అన్నకు చెప్పినాము. అన్న మీకు అక్కడ ముందు వచ్చి మీకు సేల్ చేయడానికే ట్రై చేసామండి. ఈ వీడియోలో ఇంకొకటి కంటిన్యూషన్. నిన్న నైట్ అన్నకి ఇప్పించినాము. ఈయన ఇంతకుముందుకు ఒకసారి మన దగ్గరకు వచ్చి అజ్మీర్లో తీసుకొని పోయి ఉండే. అన్న కొంచెం మన అజ్మీర్ మాల్కి మన తాడేపల్లిగూడెం సైడ్ ఇక్కడ సైడ్ కొంచెం డిమాండ్ లేదన్న, మన లోకల్ మాల్లో కావాలంటే అలా అజ్మీర్ నుంచి మూడు వందల యాభై కిలోమీటర్లు నిన్న నైట్ ట్రావెల్ చేసి వచ్చి ఇక్కడ తీసుకుంటున్నాం అన్న. అన్నది వచ్చేసి మన ద్వారకా తిరుమల దగ్గర. ఒకసారి మాట్లాడండి.
మాది వచ్చేసరికి ద్వారకా తిరుమల అండి. మనకి ఇక్కడ అజ్మీర్ మాల్ మన వెస్ట్ గోదావరిలో నడవట్లేదని చెప్పి రవిని కన్సల్ట్ అయితే రవి తీసుకొచ్చాడు. మూడు వందల యాభై కిలోమీటర్ల అవతల అడవిలోకి తీసుకొచ్చాడు. ఇక్కడ రేట్ కూడా కొద్దిగా రీజనబుల్గా పడుతుంది. మీరు ఎవరో తెలియకోకుండా ఎవడో కేజీ రెండు వందలకి ఇస్తాను అన్నాడని వచ్చి వాళ్ళకు లక్ష రూపాయలు డబ్బులు పోగొట్టుకోకుండా ఇక్కడికి వచ్చి మార్కెట్లోకి వచ్చి కొనుక్కుంటే మంచిగా పని అయిద్దండి. అలా కాకుండా రెండు వందలకు వస్తుంది, అక్కడికి వెళ్ళి నాలుగు వందల లాభం తినేద్దామంటే ఆడు వచ్చినప్పుడు నువ్వు లక్ష రూపాయలు తినేస్తాడంటే అక్కడితో అయిపోయింది మన పని. కాబట్టి ఆల్రెడీ నేను ఒకసారి లక్ష రూపాయలు పోగొట్టి తర్వాత రవిని కన్సల్ట్ అయ్యాను. చూసి మీకు రేట్ నచ్చింది కాబట్టి కొనుక్కోవడం మంచిదండి.
చూడండి, ఇది ఒక పెద్ద అడవి, అడవిలో కూడా వచ్చి తీసుకుంటాం అనమాట మనం. మండీలలో కాకపోతే ఎక్కువ ఆర్డర్ వస్తే. చూడండి ఒకసారి మండి ఇది మొత్తం ఇల్లు సం ఇల్లు సంచార జాతులు అంటారు అనమాట. మామూలుగా ఇక్కడ గుజరాత్ నుంచి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ మేపుకొనికి వచ్చి ఇక్కడ అమ్ముకుంటారు అనమాట. చూడండి.